సూపర్ సినిమాతో టాలీవుడ్ లో ఎంట్రీ ఇచ్చిన Anushka Shetty కి ఎంతో మంది అభిమానులు ఉన్నారు. ఎంత గ్యాప్ ఇచ్చినా ఒక్క సరైన సినిమాతో మళ్ళీ వచ్చి ఆడియన్స్ ను తన వైపుకు తిప్పుకోగలదు ఈ బ్యూటీ. ఇటీవల వచ్చిన మిస్ శెట్టి మిస్టర్ పొలిశెట్టి కథపరంగా కాస్త మెప్పించినా కూడా ఆడియన్స్ నుంచి ఊహించిన స్థాయిలో రెస్పాన్స్ రాలేదు. నిజానికి ఆ మూవీ Anushkaకు మంచి బ్రేక్ ఇస్తుందనే అంచనాలతో వచ్చింది. కాన్సెప్ట్ కొత్తగా ఉన్నా కూడా కాస్త నిరాశపరిచింది. ఇప్పుడు మరోసారి యూవీ క్రియేషన్స్ స్వీటీకి మంచి కంబ్యాక్ ప్లాన్ చేస్తున్నారు. ఒక చిన్న గాసిప్ కూడా లేకుండా ఆ మూవీ సెట్స్ మీదకు వెళ్ళిపోయింది. నిజానికి Anushka, Krish, యూవీ క్రియేషన్స్ అందరినీ ఒక్కసారిగా సర్ప్రైజ్ చేశారని చెప్పాలి. అసలు ఈ సినిమాకి సంబంధించి అన్ని సైలెంట్ గా జరిగిపోయాయి. Anushka Krish కాంబోలో సినిమా రాబోతుందనే వార్త జనాల్లోకి వచ్చేలోపే ఏకంగా సినిమాని సెట్స్ మీదకు తీసుకెళ్లారు. పైగా లీడ్ రోల్ చేస్తుంది Anushka కాబట్టి యాక్టింగ్ విషయంలో ఎక్కడా తగ్గదు అని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. తనకి బాగా కలిసొచ్చే దానిలో ఒక మంచి లేడీ ఓరియంటెడ్ మూవీలో Anushka నటిస్తుంది అంటూ వార్తలు బయటకొచ్చాయి. ఇక ఈ మూవీకి సంబంధించి కొన్ని సీన్స్ కూడా షూట్ చేసినట్టు చెప్తున్నారు. ఇప్పుడు ఏకంగా స్టోరీ లైన్ కూడా చెప్పేస్తున్నారు. Anushka Shetty కొత్త సినిమాకి సంబంధించిన స్టోరీ లైన్ ఒకటి నెట్టింట్లో వైరల్ అవుతుంది. అందులో ఎంతవరకు నిజముందో తెలియదు కానీ ఈ లాజిక్ మాత్రం కాస్తో కూస్తో నమ్మశక్యంగానే ఉంది. ఇటీవల ఆంధ్ర ఒడిశా బార్డర్లో Anushka Krish movie షూటింగ్ జరిగిందని అంటున్నారు. అలాగే ఇటీవల ఒక హోటల్ నుంచి Anushka బయటకు వస్తున్న వీడియో కూడా వైరల్ అయింది. ఆ వీడియో ఎక్కడా అని ఆరా తీయడం స్టార్ట్ చేస్తే అది ఒడిశా అని తెలిసిందట. అలాగే ఒడిశా బార్డర్లో షూట్ అనగానే ఇప్పుడు వీటన్నింటినీ ముడిపెడుతూ ఒక స్టోరీ లైన్ చెప్తున్నారు. ఒడిశాలోని ఒక లేడీ జీవితంలో జరిగిన యథార్థ ఘటన ఆధారంగా Krish ఈ మూవీని తెరకెక్కిస్తున్నట్టు టాక్ నడుస్తుంది. తొలి షెడ్యూల్నే ఒడిశాలో చేయడానికి కూడా అదే కారణం అంటున్నారు. ఈ సినిమా కథ పరంగా కనీసం పదేళ్లకు ముందు జరిగిన ఘటన ఆధారంగా తెరకెక్కిస్తున్నట్టు తెలుస్తుంది. ఒరిస్సాని ఒడిశాగా మార్చక ముందు జరిగిన ఘటనల ఆధారంగా తెరకెక్కిస్తున్నట్టు టాక్ స్టార్ట్ అయింది. ఇంకేముంది, లేడీ ఓరియంటెడ్ సినిమాల్లో Anushka అంటే సినిమా ఏ రేంజ్ లో ఉంటుందో అంటూ ఆడియన్స్ అప్పుడే ఊహించేస్తున్నారు.